ఏదో సరదాగా నేర్చుకున్నా కానీ ఇది లైఫ్ ఎట్లయినా అని అనుకోలేదు. నేను నాకు అనిపించింది, నేను ఖాళీగా ఉండే నేనేం చేయాలి,
ఇక వాళ్ళ డాడీ వాళ్ళ ముంగట కూడా అట్లనే కొడతాండు, అట్లనే పోతాండు, వస్తాండు.
ఈ ఆటో నడుపుతున్న అమ్మాయి పేరు sravani. warangal జిల్లా గీసుకొండ మండలం దస్రు తాండాలో ఉంటుంది. పదవ తరగతి వరకు చదువుకున్న ఈ అమ్మాయి కుటుంబ పరిస్థితుల నేపథ్యంలో పై చదువులు చదవకుండా ఆటో డ్రైవర్గా మారింది. sravani తండ్రి వీర్ మద్యానికి బానిసై అప్పుల పాలై ఆస్తులన్నీ అమ్ముకున్నారు. ఆ తర్వాత కుటుంబ పోషణ చేయలేనంటూ ఇంటిని వదిలేసి పోయారు ఆ తండ్రి. అప్పటి నుంచి ఈ ఇంటి కుటుంబ సభ్యుల బాధ్యత అంతా తనపైనే వేసుకుంది sravani.
నేను నాకు అనిపించింది, నేను ఖాళీగా ఉండే నేనేం చేయాలి అనేసి ఇక ఇన్ని అప్పులు ఉన్నాయి, ఇన్ని అప్పులు ఎట్లా తీరుస్తారు, నేను ఇంట్లో కూర్చొని నేను తింటే నేను ఇంట్లో అని నాకు అనిపించింది.
అంటే నాన్న ఉంటాడు కదా కుటుంబ పెద్ద పోషణ.
నాన్న నాన్న ఉన్నా లేకున్నా, ఉన్నా కానీ ఏం చేయలేదు, లేకున్నా ఒకటే ఉన్నా ఒకటే అనుకున్నా. ఇక ఇక వదిలేసి వెళ్ళిపోయిండు. అప్పటి నుంచి నేనే ఆటో పట్టుకున్నా. ఇక
ఎన్ని సంవత్సరాల కింద వదిలేసి వెళ్ళిపోయినా?
మేబీ మధ్య మధ్యలో వస్తాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. ఇక త్రీ ఇయర్స్ అట్లా, త్రీ ఇయర్స్ కాడ నుంచి ఇక మధ్యలో వస్తాడు, మళ్ళీ లొల్లి పెడతాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. ఇక మొత్తానికి అయితే టూ ఇయర్స్ అవుతుంది వెళ్ళిపోయి. ఇక అప్పటి నుంచి అయితే కొంచెం బెటర్గా ఉన్నాం మేము.
అసలు sravani ఈ ఆటోను ఎలా తీసుకుంది, ఫైనాన్సు ఎంత కడుతుంది నెలకు అంటే,
సెకండ్ హ్యాండ్లో కొన్నాం. అతను తీసుకున్నది సిక్స్ మంత్సే, సిక్స్ మంత్స్లో మేము తీసుకున్నాం
ఫైనాన్స్‌లేనా?
ఫైనాన్స్లో.
నెలకి ఎంత కడతారు ఫైనాన్స్?
నెలకు ఆరు వేల ఎనభై రూపాయలు కడతాం.
హ్మ్. అవన్నీ ఎంత కిరాయి?
వెళ్తే ఒక్కొక్క రోజు ఈఎంఐలు తప్పుతూ ఉంటాయి. ఇక ఇక టూ మంత్స్ త్రీ మంత్స్ అలా డ్యూ అవుతూ ఉంటాయి.
మంచిగానే పెట్టినావు.
ఇక టూ త్రీ మంత్స్ డ్యూ అవుతూనే ఉంటాయి. ఇక చిట్టీలు అవి ఉన్నాయి కాబట్టి ఇక ఇటే కట్టుతున్నా, ఈ ఫైనాన్స్ అలా అవుతారులే అని అటే ఆపేస్తా ఒక టూ మంత్స్ వన్ మంత్.
అంటే ఎప్పుడైనా వేధించారా ఫైనాన్స్ కట్టకుండా ఫైనాన్స్ వాళ్ళు?
లేదు ఇప్పటి వరకు అయితే ఏం చెప్పాలి
అంటే మిమ్మల్ని అమ్మాయిని చూసి వదిలిపెట్టారా? లేకపోతే ఎట్లా?
అట్లా అని కాదు. మొన్ననే కాల్ చేశారు, అయితే ఇప్పుడైతే వెళ్ళలు, ఇప్పుడైతే కష్టంగా ఉందని చెప్పేసిన. అయితే ఆటో గుంజుకుంటా అని చెప్పిళ్ళు వాళ్ళు. అయితే ఆ భయంతోనే ఎక్కడైనా చేసి కట్టేసిన నిన్ననే.
ఆటో స్టాండ్లలో మగవాళ్ళే ఎక్కువగా ఉంటారు. అర్ధరాత్రి, తెల్లవారుజామున ఇలా టైము అంటూ ఏది లేకుండా కిరాయిలు వస్తే పోవాలి. అలాంటి సమయంలో తనకు తానే ధైర్యం చెప్పుకుంటానని అంటోంది sravani.
వాళ్ళు ఏమనుకుంటారో నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు. అది పొట్ట తిప్పలు, అది ఏం చేస్తే ఏం పని, ధైర్యంగా చేయాలి పని ఏదన్నా.
అంటే ఎట్లా మీ తోటి ఆటో డ్రైవర్లు ఎట్లా చూస్తారు నిన్ను మంచిగా రిసీవ్ చేసుకొని?
మంచిగానే రెస్పెక్ట్ బాగానే ఇస్తారు. నర్సంపేటలో తోలినా కానీ ఇప్పటి వరకు ఎలాంటి ఏం రాలేదు, బ్యాడ్ ఇష్యూ అయితే ఏం రాలేదు. ఇంకా వాళ్ళే వెనక నుంచి ప్రోత్సహించారు తప్ప నువ్వు తోలొద్దురా వద్దురా అని ఎవరు చెప్పలే. తోలు, ధైర్యంగా తోలని చెప్పిళ్ళు అందరు.
అంటే ఆటో నడుపుతుంటే రకరకాల మనుషులు ఎక్కుతూ ఉంటారు, మగవాళ్ళు ఆడోళ్ళు అందరూ. ఎట్లా అనిపిస్తుంది? అంటే ఇబ్బంది పెట్టిన ఎప్పుడన్నా?
వాళ్ళు ఎప్పుడు ఏం పెట్టలేదు. వాళ్ళే ఇంకా ధైర్యంగా నీలాగా ఇంకా చాలా అమ్మాయిలు నిలబడాలని చెప్తారు అందరు.
ఇంటికి పెద్ద దిక్కుగా ఉంటూ తల్లి, నానమ్మ, అక్క బరువు బాధ్యతలను sravani మోస్తుంది. తమ కుటుంబానికి ఈ అమ్మాయే పెద్ద దిక్కని, తను లేకుంటే తమ బతుకులు ఇలా ఉండేవి కాదని కుటుంబ సభ్యులు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు.
ఇక వీళ్ళు నాకు ఇద్దరు బిడ్డలు. మా ఆయన నాకు ఉండాలని ఎన్ని కొట్టినా తిట్టినా తప్పాడుకున్నాం. అయితే ఎప్పుడు లేచిపోయిండు, పొద్దున్న లేచి వెళ్ళిపోయిండు. ఇక రెండు సంవత్సరాలు అవుతుంది. నాలుగు లక్షలు అప్పు తీర్పినాం, ఇంకో లక్ష ఉన్నది సార్.
ఎవరు ఇప్పుడు ఎవరు కుటుంబం, మీ కుటుంబాన్ని పోషణ ఎట్లనా?
మా బిడ్డ సార్. ఇక మా బిడ్డ ఇక ఆటో ఇక ఆటో కొన్నాం సార్ మేము.
ఏ బిడ్డ? ఎంతమంది బిడ్డలు నీకు?
ఫైనాన్స్లో ఆటో కొన్నాం. యాభై వేలు కట్టి ఆటో తెచ్చిన. ఇక్కడక్కడ అప్పు చేసి యాభై వేలు కట్టి ఆటో తెచ్చిన. ఆటో తెస్తే ఆటో తోలుకుంటూ ఉంటుంది. నేను కూలినాలు చేసుకొని ఉన్నా సార్.
ఏం ఆటో తోలుతుందయ్యా.
ఆ-
ఆటో తోలితే ఎక్కడ బతుకుతుందో, చచ్చిపోతుందని భయం మాకు. వచ్చే వరకు భయం మాకు. వస్తేనే కొద్దిగా తింటాం, లేకుంటే ఏం లేదు గతి.
మీ కుటుంబాన్ని ఎవరు పోషిస్తారు?
మా ఈ చిన్నోడే, ఎవరు లేరు, ఎవరు ఇయ్యరు. ఎవరు భూమి జాగా అమ్ముకున్నాడు, పోయిండు.
ఎవరు వాళ్ళు?
నా కొడుకు చిన్నోడు.
ఎటు పోయిండు?
ఎటు పోయిండు.
sravani చేస్తున్న పని, పడుతున్న కష్టం ఎందరికో ఆదర్శమని తాండావాసులు అంటున్నారు.
ఇంట్లో ఇక వాళ్ళకు ఆయన వెళ్ళిపోయి ఐదారు సంవత్సరాలు అయినా కూడా కనీసం మా పిల్లలు ఉన్నారు అది ఇది వాళ్ళకు చూద్దామనే ఉద్దేశం కూడా ఆయన కనీసం ఇప్పుడు దాకా ఆయన రావడం కానీ పలకరించడం కానీ కూడా ఇప్పుడు దాకా లేదు వాళ్ళకు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ ఆ అమ్మాయి చాలా కష్టపడి వాళ్ళ ఇంట్లో పోషిస్తున్నారు సార్.
బాధ లేక పోతుంది, నడుస్తుంది. ఎవరు లేరు వెనక ముందు అని పోతుంది.
ఏమనుకుంటారు? మీకు ఏమనిపిస్తుంది?
బాధ అనిపిస్తుంది.